అమావాస్య పర్వదినాన్ని పురస్కరించుకుని తాండూరు పట్టణం ఆదర్శ్ నగర్ పాతకుంటలో వెలిసిన శ్రీ కట్టమైసమ్మ దేవాలయంలో అన్నదాన కార్యక్రమాలు అల్లంపల్లి ప్రకాష్ దాతా సహకారంతో నిర్వహించారు. ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజున అన్నదాన కార్యక్రమాన్ని ప్రతిసారి అల్లంపల్లి ప్రకాష్ దంపతులు నిర్వహిస్తున్నారు. అన్నదానం మహాదానమని, అందులో అమావాస్య రోజున అన్నదానం చేయడం ఆ దేవుని సంకల్పమని ఈ సందర్భంగా దాత మరియు పలువురు దేవాలయ నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అల్లంపల్లి ప్రకాష్, జి సుధాకర్, కుజాల నరసింహులు, జయప్రకాష్, వేణు, రాములు, అంజిలయ్య, నాగప్ప, శ్యామ్ ప్రసాద్, సాయి తేజ తదితరులు పాల్గొన్నారు.
ఆలయం ఆదర్శ నగర్లో కట్టి ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అవుతుంది.
రండి, ఇక్కడ రండి, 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 ఇట్లా రండి.
ఇది ఇరవై అమావాస్య. ప్రతి అమావాస్య కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నది.
జయప్రకాష్,
దీనికి నరసింహన్న గారు, జయప్రకాష్, అల్లంపల్లి ప్రకాష్ గారు ప్రతి అమావాస్యకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
జయప్రకాష్.
కాబట్టి ఇలాగే కంటిన్యూగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీ కట్టమైసమ్మ మాతాజీ ఇక్కడ ప్రతి అమావాస్యకు అన్నదానం నిర్వహించబడుతుంది. మరియు ముఖ్యంగా నరసింహులు గారు, మన పెద్ద మనిషి, తర్వాత ప్రకాష్ గారు, ఎవరు దాతలు ఇయ్యని ఇయ్యపోని ఇక్కడ అన్నదానం నిర్వహించే చాలా గొప్ప కార్యక్రమం ఇది. ఇట్లానే ముందు ముందు కూడా మహా గొప్పగా జరుపుకోవాలి. అన్నదానానికి భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. ఇంకా ఎవరైనా దాతలు ఇవ్వదలుచుకుంటే వీళ్ళకి ప్రోత్సహించగలరని మనం.
పాతకుంట శ్రీ కట్టమైసమ్మ దేవాలయం యందు ప్రతి నెల అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమం జరుపబడుతున్నది. ఈ అమావాస్యకి ఇరవై ఎనిమిది అమావాస్యలు జరిగిస్తున్నాయి. కావున భక్తులు అధిక సంఖ్యతో వచ్చి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మనవి చేస్తున్నాము. నాతో సహకరించిన మా పెద్దలు, అన్నలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. జై కట్టమైసమ్మ మాతాకి జై.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.